నారాయణ విద్యాసంస్థలు ఎటువంటి తప్పు చేయలేదు అంటూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించిన విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ.
ఫార్మేట్ కూడా అది మేము ప్రచురించింది కాదు, ఏ మేము ప్రింట్ చేసి పేరెంట్స్కి ఇచ్చింది కాదు, ఏ పేరెంట్కి కూడా మేము ఇవ్వడం జరగలేదు. ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసి తప్పుదోవ పట్టించొద్దు. నేను అప్పిరెడ్డి గారిని కోరుకుంటున్నాను, ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని కోరుకుంటున్నాను. వాళ్ళు బ్యాంక్ డేటా క్లియర్గా ఇచ్చున్నారు. యూడైస్లో ఆ స్టూడెంట్ యొక్క bank data, Aadhaar number, address, landmark, ఈ మొబైల్ నెంబరు, ఈ ల్యాండ్ మార్క్ కోసం వీటి కోసంగా ఇబ్బంది అవుతుందని వాళ్ళు వార్డు నెంబరు, ఆ డోర్ డోర్ నెంబర్ అడగడం జరుగుతుంది.
Aadhaar number, address, landmark, mobile number, Amma Vodi.
వార్డు నెంబరు, డోర్ నెంబర్ అడగడం జరుగుతుంది. యూడైస్లో government state state government UDISE కోడ్లో వెబ్సైట్లో పెట్టిన డేటా ఇది.
ఏ సచివాలయం కిందకు వస్తుంది కూడా అడిగారు.
ఏ సచివాలయం కింద వస్తుందో కూడా దాంట్లో అడగడం జరిగింది. ఏ సచివాలయం కింద వస్తుంది కూడా అడగడం జరిగింది. ఒకవేళ మేము పర్సనల్ డేటా కలెక్ట్ చేసినా మా స్టూడెంట్స్ నెల్లూరు టౌన్లో ఉండేది, స్కూల్స్లో ఉండే డేటా పదివేల మంది కూడా ఉండరు. నెల్లూరు సిటీ ఓటర్లు ఉండేది రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది. నారాయణ గారు పోటీ చేయబోయేది నెల్లూరు సిటీ నుంచి. పదివేల మంది స్టూడెంట్స్ డేటాతో రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది డేటా మేము కలెక్ట్ చేయగలమా? అప్పిరెడ్డి గారు, ఇటువంటి తప్పుడు ప్రచారాలు మీరు చేయవద్దని మేము కోరుకుంటున్నాను. వైఎస్ఆర్సీపీ ఇక్కడ లోకల్గా ఉన్న లీడర్లు ఏదో చెప్పారని చెప్పి మీరు ఇటువంటి ప్రచారం చేయడం, ఎలక్షన్ కమిషన్ ఇటువంటి రిపోర్ట్స్ ఇవ్వడం అనేది తగదు అని నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
విద్యా సంస్థలకు సంబంధించి.
సంస్థల పైన ఇంతవరకు ఇటువంటి ఫిర్యాదులు ఎప్పుడూ జరగలేదు. విద్యా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న నారాయణ విద్యా సంస్థలని ఇదివరకే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్ పేపర్ లీకేజ్ అని ఒక్కసారి ఆ కేసు పేపర్ ఎక్కడ లీక్ అయిందో, ఫౌండర్ చైర్మన్ నారాయణ గారు చైర్మన్గా మానేసి ఎన్నేళ్ళు అయిందో, ఆయన అల్లుళ్ళు వాళ్ళ కూతుళ్ళు చూస్తున్న దీని మీద కేసు పెట్టడం జరిగింది. అదొక తప్పుడుగా మీకు ప్రూవ్ అయింది. ఇప్పటికి నాకు తెలిసి నారాయణ విద్యా సంస్థలపైన నారాయణ గారు రాష్ట్ర రాష్ట్ర మంత్రిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపల రకరకాల కేసులు పెట్టడం జరిగింది. ఇంతకుముందు మేము ఎప్పుడు చూడలేదు.
ఈ తాప లాస్ట్ టైం నారాయణ గారు పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి ఈ తడవ నారాయణ గారు సిటీ నుంచి గెలవడం తథ్యం. ఆయన మీద పోటీ చేయడానికి అందరూ భయపడుతున్నారని ప్రజల ప్రజలందరికీ తెలుసు. అందుకనే ఇక్కడ ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఓడిపోతున్నారన్న భయంతో వాళ్ళని మార్చడం కూడా జరిగింది. ఈ భయంతో ఏదో ఒక అలిగేషన్ పెట్టి నారాయణ గారిని ఏదో కేసు బనాయించి ఆయన పోటీకి విరమించాలనే ఉద్దేశంతోనే ఇదంతా కుట్ర చేస్తున్నారని మా యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రొసీడ్ అవుతాం, దాంట్లో అనుమానం ఏం లేదు. ఎలక్షన్ కమిషన్ నుంచి మాకు ఎటువంటి అథారిటీలు వచ్చినా కానీ లీగల్గా ఖచ్చితంగా ప్రొసీడ్ అవుతాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.